నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో కొంచెం నూనె ఎక్కువనే వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, ఇంకా స్టార్ పువ్వు ఒక 2-3 పీసెస్ అయితే తుంచేసిన. ఇంకా ఒక 3-4 మిరియాలు, ఒక 2 లవంగాలు, ఇంతే. బగారాకులు ఒక 4. మసాలా ఏం ఎక్కువ వేయట్లేదు. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ వేస్తున్నా. పచ్చిమిర్చి పోపుకి సరిపడనే వేస్తున్నా. ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎక్కువ ఎందుకు వేస్తున్నా అంటే ఇప్పుడు మనము ఎండు బొమ్మిడిల కర్రీ వేస్తున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ లాగా చేద్దాము అని చెప్పేసి. ఉప్పు కూడా కొంచెమే వేస్తున్నా. ఎందుకు అని అంటే జస్ట్ ఇవి మగ్గడానికి, మళ్ళీ వాటికి పట్టాలి కాబట్టి తర్వాత కూడా వేసేస్తా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దండిగానే వేసుకున్నా. ఇవి ఫస్టే క్లియర్ చేసి పక్కకు పెట్టేసిన. అయితే దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేసేసిన. ఇంకా అట్లా ఇష్టం ఉంటే అట్లా చూడండి, అబ్బా లేదు అని చెప్పేసి మీరు అనుకుంటే షార్ట్స్ దీనికి సంబంధించిన సెకండ్ షార్ట్ దీని కింద అప్లోడ్ ట్యాగ్ చేస్తా, చూసేయండి. అండ్ ఈలోపు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you.